హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
స్టార్ హీరోల కెరీర్లో యాభైవ సినిమా ఒక మైలురాయి. టాలీవుడ్లో చిరంజీవి, Balakrishna, నాగార్జున, Venkatesh ల యాభయో సినిమాలు హిట్టా ఫట్టా అనేది ఆసక్తికరమైన చర్చ. కొందరికి చేదు అనుభవం మిగలగా, కొందరికి విజయాలు దక్కాయి. ఈ నలుగురు స్టార్ల యాభైవ చిత్రాల ఫలితాలను పరిశీలిద్దాం. స్టార్ హీరోలు దాదాపు నాలుగైదు దశాబ్దాలు హీరోలుగా సర్వైవ్ కావడం చాలా గొప్ప విషయానికి. అంత లాంగ్ కెరీర్ కొంతమంది హీరోలకే అది సాధ్యం. ప్రస్తుతం నలభై ఏళ్లకు పైగా కెరీర్లోనూ హీరోలుగా రాణిస్తున్నది టాలీవుడ్లో నలుగురు హీరోలు మాత్రమే ఉన్నారు. చిరంజీవి, Balakrishna, నాగార్జున, Venkatesh ఇప్పటికీ హీరోలుగా రాణిస్తున్నారు. వీరితో సమకాలీకులైన మోహన్ బాబు, సుమన్, రాజశేఖర్, శ్రీకాంత్, జగపతిబాబు క్యారెక్టర్స్ చేస్తున్నారు. కానీ ఈ నలుగురు మాత్రం తమ ఇమేజ్ని కాపాడుకుంటున్నారు. వీరిలో వంద సినిమాలు పూర్తి చేసింది చిరంజీవి, బాలయ్యనే. నాగార్జున ఇప్పుడు వందవ మూవీ చేస్తున్నారు. వెంకీ ఇంకా చాలా దూరంలో ఉన్నాయి. మరి వీరి యాభయో సినిమాలు ఏంటి? అవి హిట్టా ఫట్టా అనేది చూద్దాం. చిరంజీవి ప్రస్తుతం నూట యాభై ఎనిమిది సినిమాల వరకు వచ్చారు. మరో రెండు మూడు ప్రాజెక్టులు లైనప్లో ఉన్నాయి. ఈ లెక్కన చిరంజీవి యాభైవ మూవీ ఎప్పుడో దాటేశారు. ఇంకా చెప్పాలంటే బ్రేక్ రావడానికి ముందే యాభై సినిమాలు చేశారు చిరు. ఆయనకు ఖైదీ చిత్రంతో బ్రేక్ అందుకున్న విషయానికి తెలిసిందే. అంతకు ముందే ఆయన యాభై సినిమాలను పూర్తి చేశారు. చిరు యాభయో మూవీ Prema Picchollu. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇది విడుదలైంది. రాధిక, కవిత హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రం డిజాస్టర్గా నిలిచింది. అయితే చిరు యాభై మూవీస్లో నాలుగు గెస్ట్ రోల్స్వి కూడా ఉన్నాయి. వాటిని తీసేస్తే యాభైవ మూవీ శివుడు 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 అవుతుంది. దీనికి కూడా కోదండరామిరెడ్డి దర్శకుడు. త్రిపాత్రాభినయం చేసిన ఈ మూవీ కూడా ఆడలేదు. చిరుకి యాభయో మూవీ కలిసి రాలేదని, చేదు అనుభవాలనే మిగిల్చిందని చెప్పొచ్చు. Balakrishna ప్రస్తుతం నూట పది సినిమా చేస్తున్నారు. అఖండ రెండుతో త్వరలో రాబోతున్నారు. అయితే బాలయ్య యాభయో మూవీ Nari Nari Naduma Murari. కోదండరామిరెడ్డి దర్శకత్వంలోనే ఈ చిత్రం రూపొందింది. ఇందులో శోభన, నిరోషా హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రం సూపర్ హిట్గా నిలిచింది. ఇందులో ఫైట్లు కూడా లేవు. ఒక్క ఫైట్ లేకుండా బాలయ్య హిట్ కొట్టిన మూవీ ఇది ఒక్కటే అని చెప్పొచ్చు. ఇక నాగార్జున విషయానికి వస్తే తెలుగులో ఆయన యాభైవ మూవీ Aakasa Veedhilo. సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో రూపొందిన చిత్రమిది. రవీనా టండన్ హీరోయిన్గా నటించింది. రెండు వేల ఒకటిలో ఈ మూవీ విడుదలైంది. ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. అయితే తెలుగు, హిందీ, తమిళ చిత్రాలను కలుపుకుని చూస్తే యాభయో మూవీ అంగారే. ఇది హిందీలో రూపొందింది. మహేష్ భట్ దర్శకుడు. అక్షయ్ కుమార్తో కలిసి నాగ్ ఈ మూవీ చేశారు. అక్కడ ఇది బాగానే ఆడింది. క్యామియో రోల్స్ పక్కన పెడితే సీతారామరాజు యాభయో మూవీ అవుతుంది. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో హరికృష్ణ ముఖ్య పాత్ర పోషించారు. ఈ మూవీ తెలుగులో హిట్ ఖాతాలో పడింది.
Venkatesh యాభైవ మూవీ Nuvvu Naaku Nachav. విజయభాస్కర్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో ఆర్తి అగర్వాల్ హీరోయిన్గా నటించింది. ఈ మూవీకి త్రివిక్రమ్ మాటలు రాయడం విశేషం. రెండు వేల ఒకటిలో విడుదలైన ఈ మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. వెంకీని కెరీర్ పరంగా మరో మెట్టు ఎక్కించింది. హిందీ మూవీస్, గెస్ట్ రోల్స్ పక్కన పెడితే జెమినీ తన యాభైవ మూవీ అవుతుంది. ఇది డిజాస్టర్గా నిలవడం గమనార్హం. ఈ నలుగురు స్టార్ హీరోలలో చిరంజీవి, నాగార్జునలకు యాభయో సినిమా కలిసిరాక చేదు అనుభవాలను మిగిల్చింది. Balakrishna కు మాత్రం అది సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. Venkatesh యాభయో సినిమా వివరాలు త్వరలో చూద్దాం.